కాసిరెడ్డి నాయన ఇల్లు మీరు చూడాలనుకుంటే ఇలా చూడండి. మీరు చూస్తున్నది నెల్లూరు జిల్లా లింగాయల మండలం బెడుసుపల్లి గ్రామంలోని ఆయన ఇల్లు. ఇప్పుడు ఆయన మనవడు నిర్మించినటువంటి ఇల్లు. మరి ఆ తర్వాత దీన్ని చూడడానికి చాలా దూరం నుంచి వచ్చినటువంటి ప్రజలు కూడా చాలామంది గుంపులు గుంపులుగా వెళ్ళి వాళ్ళ ఇల్లుని చూశారు. ఆ తర్వాత ఇతని జ్ఞాపకార్థం వాళ్ళ తల్లి కేశమ్మ కుమారుడైనటువంటి కాసిరెడ్డి నాయనకు పిల్లప్పుడు నీరు పోస్తున్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. భక్తులు మరి కాసిరెడ్డి నాయన జ్యోతికి వెళ్ళేటప్పుడు కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ ఈ యొక్క గ్రామాన్ని చూస్తూ ఉంటారు. మరి దాదాపు కేవలం 100 ఇళ్ళు మాత్రమే ఉండేటువంటి ఈ ప్రాంతం చాలా విశాలంగాను ఆహ్లాదభరితంగాను ఉంది. మరి బెడుసుపల్లి గ్రామాన్ని ప్రతి ఒక్కరూ చూసి ఆనందించాలని కోరుకుందాం.
అన్నదాన ఆశ్రమం ఉంది.
అంతేకాకుండా అన్నదాన ఆశ్రమం కూడా ఉంది కాబట్టి నిత్యాన్నదానం కొనసాగుతుంది.
ఆశ్రమం, నిత్య అన్నదాన ఆశ్రమం.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం. AP01NEWS, మీ తన్నీరు శ్రీనివాసులు.
వాళ్ళమ్మ నీళ్ళు పోస్తుంది.